సిద్దిపేట జిల్లా గజ్వెల్ మండలంలోని గిరిపల్లి గ్రామంలో ఎంకమొల్ల స్వామి, ఎంకమొల్ల కవిత దంపతులకు రెండవ కుమారుడు ఎంకమొల్ల ప్రణీత్. ఈ బాలుని వయసు 9 సంవత్సరాలు. గత సంవత్సరంన్నర క్రితం బాబుకు ఫిట్స్ లాగా వస్తే గజ్వేల్లో ఉన్న హాస్పిటల్కి తీసుకెళ్లగా అక్కడ ఎవరూ పట్టించుకోలేదని, హైదరాబాద్ లోగల కిమ్స్ హాస్పిటల్కి తీసుకెళ్లగా అక్కడ వారు బాబుకు తగిన పరీక్షలు చేసి కిడ్నీ మరియు లివరు జెనెటిక్ ప్రాబ్లం వల్ల ఫెయిల్ అయిందని చెప్పారని తెలిపారు. అప్పటి నుండి బాబుకు కిమ్స్ హాస్పిటల్ సికింద్రాబాద్లో డయాలసిస్ అవుతుందని, అయితే బాబుకు కిడ్నీ మరియు లివరు రెండు అవయవాలు మార్పిడి చేస్తేనే నయం అవుతుందని డాక్టర్స్ చెప్పారట.
నమస్కారం అండి.
దానికి సంబంధించి జీవన్దాన్లో అప్లై చేశారు. ప్రస్తుతం బాబు గురించి జీవనాల్లో గవర్నమెంట్ నుండి అప్రూవల్ వచ్చింది. అవయవాలు వీలైనంత తొందరగా వస్తాయని డాక్టర్ చెప్పారని, దానికి డబ్బులు 40 లక్షల వరకు ఖర్చవుతుందని డాక్టర్స్ చెప్పారని బాధతో తెలిపారు. ఇప్పటికీ మాకు స్తోమతకు మించి ఖర్చు చేశాము. మా ఊరిలో పొలం కూడా అమ్మేశాము. అయితే 40 లక్షలు మా దగ్గర లేక ఎవరైనా దాతలు ముందుకు వచ్చి సహాయం చేసి మా బాబు ప్రాణాలకు కాపాడాలని వేడుకున్నారు. ఏమైనా ఆర్థిక సహాయం అందిస్తారని దాతల కోసం ఎదురు చూస్తున్నారు.
మాది గజ్వేల్ మండలం, విలేజ్ గిరిపల్లి. నా పేరు స్వామి, మా కొడుకు పేరు ప్రణీత్. మా బాబుకు గత సంవత్సరం నర నుంచి కిడ్నీ మరియు లివర్ రెండు అవయవాలు ఫెయిల్ అయినవి. ప్రస్తుతం డయాలసిస్ అవుతుంది. వారానికి 3 సార్లు డయాలసిస్ అవుతుంది. అయితే బాబుకు పూర్తిగా నయం కావాలంటే కిడ్నీ, లివరు రెండు అవయవాలు మార్పిడి చేస్తేనే నయం అవుతుంది అని అన్నారు. అయితే దానికి ఖర్చు మాకు స్తోమతకు మించి ఖర్చు అవుతుంది. ఇప్పటికీ మేము ఉన్న కాడికి అమ్ముకొని డాక్టర్ ట్రీట్మెంట్ తోటి చూపిస్తున్నాం కిమ్స్ హాస్పిటల్ సికింద్రాబాద్. ఎట్లా అంటే ఈ ఫిట్స్ వచ్చుతుంటుంది. ఎవరైనా సహాయం చేసి మా బాబుకు హెల్ప్ చేస్తే మా బాబు తిరిగి మళ్ళీ యథావిధికి వచ్చి వస్తాడని చెప్పి అనుకుంటున్నాం. సంవత్సరం నుంచి వెళ్ళి హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నాను. హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నా నేను పని చేసుకుని ఏం లేదు, ఉన్న కాడికి అమ్ముకున్నాము, ఏం చేయలేని పరిస్థితులు ఉన్నాం. ఎవరైనా దాతలు ముందుకొచ్చి మా కొడుకు సహాయం చేసి ప్రాణాలు కాపాడతారని వేడుకుంటున్నాము.
జీవన్దాన్లో అప్లై చేసాం సంవత్సరంన్నర క్రితం. అందులో కూడా సీరియల్ వచ్చింది అంటారు, లిస్ట్ వచ్చింది అంటారు డాక్టర్స్. మీరు పైసల పరంగా రెడీ ఉండండి, ఒకవేళ పైసలు లేవని మీరు ఆఫ్ చేస్తే మళ్ళీ ఎప్పుడు వచ్చేది తెలియదు సీరియల్, ఇబ్బంది పడతారు. తొందరగా వీలైన తొందరగా డబ్బులు రెడీ చేసుకుంటే బాబుకు కిడ్నీ లివర్ ట్రాన్స్ప్లాంట్ చేస్తాం, చేస్తే మంచిగా అవుతాడు బాబు అని చెప్పి అంటున్నారు. మీరు ఎవరన్నా చూసి మా బాబు ముఖం చూసి, 9 సంవత్సరాలు మా బాబుకు, బాబు ముఖం చూసి ఏమన్నా సాయం చేస్తే ఎప్పటిలాగే స్కూల్కి వెళ్ళి మా ఇంట్లో తిరుగుతాడు అని చెప్పి కోరుకుంటున్నాం.
నా పేరు కవిత, మా బాబు పేరు ప్రణీత్. ఇప్పటికీ మాకు సోమతకు మించి 20 లక్షల దాకా ఖర్చు పెట్టినాం. ఇంకా 40 లక్షలు కావాలంటే ఆపరేషన్కు. వాళ్ళు వీళ్ళు ఇచ్చిన పైసలతో నేను ఇదివరదాకా నా బాబుని బ్రతికించుకోగలుగుతున్నా. ఇకపైన ఎవరన్నా దాతలు ముందుకొచ్చి నా బాబును కాపాడతారని ఆశిస్తూ అనుకుంటున్నా.